ఏపీలో వైసీపీ ప్రభుత్వం చేసే పనులు, చెప్పే మాటల గురించి స్పెషల్ డిస్కషన్ అవసరం లేదు. ప్రజలకు ఎంతలా డైలాగులు చెబుతున్నారో ఇప్పుడు పార్టీ ఎమ్మెల్యేలకు కూడా అవే డైలాగ్స్ వేస్తున్నారట. టికెట్ దక్కని నేతలను బయటకు పోకుండా, వెన్నుపోటు పడవకుండా కొత్త కాన్సెప్ట్ కనిపెట్టారట. నీ రేంజ్ అది, నీ రేంజ్ ఇది అంటూ స్టార్ క్యాంపెయినర్ అనే ట్యాగ్ తగిలించబోతున్నారట. ఇంతకీ వైసీపీ వ్యూహం ఏంటంటారు? Damage control. Present Y C P serious గా చేస్తున్న పని ఏదైనా ఉందా అంటే అది ఇదే. సగానికి పైగా సిట్టింగ్లను సాగనంపే పని పెట్టుకున్న వైసీపీకి ఆ పార్టీ నేతల నుంచి అదే రేంజ్లో అసంతృప్తి ఎదురవుతోంది. ఇప్పటి వరకు ఎవరూ బయటపడకపోయినా లోలోపల వైసీపీపై, జగన్పై పీకల దాకా కోపంతో ఉన్నారన్న ప్రచారం జరుగుతోంది. ఇన్నాళ్లు అభివృద్ధి చేయకపోయినా, వాలంటీర్ల కంటే హీనంగా చూసినా, అడిగిన వెంటనే సీఎం అపాయింట్మెంట్లు ఇవ్వకపోయినా, బటన్ నొక్కుతున్న పథకాల వల్ల ప్రజల్లోకి గ్రాఫ్ పడిపోవడంతో సైలెంట్ గా భరిస్తూ వస్తున్న ఎమ్మెల్యేలు, మంత్రులకు ఇప్పుడు సడన్ గా సీట్లు మార్చడం, కొత్త స్థానాల్లోకి వెళ్లి పోటీ చేయాలనడం, ఓడిపోతామని ఫిక్స్ అయిన సీట్లను కేటాయించడంతో పీక్స్ వెళుతోంది. ఇక ఇన్నాళ్లు జగనన్నను నమ్మి ప్రతిపక్షాలను బూతులు తిట్టిన వాళ్ల పరిస్థితి కూడా ఇలాగే ఉందని టాక్. ఇన్నాళ్లు నోరుందని ఎగిరెగిరి పడిన వాళ్లకు కూడా టికెట్ లేదనే సంకేతాలు వస్తుండటంతో అంతా కలిసికట్టుగా వైసీపీని దెబ్బ కొట్టాలని చూస్తున్నారట. ఇదంతా ముందుగానే పసిగట్టిన వైసీపీ అధిష్టానం కొత్త పదవులను తెరపైకి తీసుకొచ్చింది. టికెట్ రాని వాళ్ళకి స్టార్ క్యాంపెయినర్ అనే ట్యాగ్ తగిలించబోతున్నారనే టాక్ వినిపిస్తోంది. వైసీపీలో ఎమ్మెల్యే పదవుల కంటే పార్టీ పదవులకే ప్రాధాన్యత అని చెబుతూ వాళ్ళని ప్రచారం కోసం వాడుకోవాలని చూస్తోంది. మీలాంటి నేతలు ఒక్క నియోజకవర్గానికే పరిమితమైతే ఎలా, రాష్ట్ర వ్యాప్తంగా మీ క్రేజ్ను ఓట్లుగా మార్చండి అంటూ పొగిడి మరీ పడేస్తోందని టాక్. ఇందులో భాగంగానే ఎంపీ మోపిదేవి వెంకటరమణను బుజ్జగించారని టాక్. రేపల్లె టికెట్ రాకపోవడంతో ఆయన అలిగారు. అనుచరులతో సమావేశమై కీలక ప్రకటనకు సిద్ధమయ్యారు. ఈలోగా పార్టీ నేతలు మాట్లాడి మీరు మత్స్యకారులందరికీ ప్రతినిధి అని, అందుకే వారి ఓట్లను వేయించే బాధ్యత మీదేనంటూ సెంటిమెంట్ కబుర్లు చెప్పి ఆపేశారని టాక్. ఒక్క మోపిదేవి మాత్రమే కాదు, చిత్తూరు, గుంటూరు, నెల్లూరు, కృష్ణా, ఉభయ గోదావరి, విశాఖ జిల్లాలకు చెందిన కొందరు సిట్టింగులకు కూడా ఇలాంటి ట్రీట్మెంటే ఉండబోతోందట. పైకి అంతా మనవాళ్లే అని చెబుతున్నా ఐప్యాక్ రిపోర్టులు వడపోసి సాగనంపే ప్రోగ్రాం చాలా సీరియస్గా ఉందని తెలుస్తోంది. అలాంటి వాళ్లకు ఇప్పుడు స్టార్ క్యాంపైనర్ పోస్టు, రేపు మళ్లీ గెలిస్తే నామినేటెడ్ పదవులిచ్చి గౌరవిస్తామనే హామీలు ఇస్తున్నారట. ప్రస్తుత ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులకు ఏ మాత్రం విలువ ఉందో మాకు తెలుసులే అంటూ నిట్టూరుస్తున్నారట టికెట్పై గ్యారంటీ లేని నేతలు. మొత్తానికి వైసీపీ డ్యామేజ్ కంట్రోల్ ఎపిసోడ్ కాస్త హాట్గానే సాగుతుందనేది వాస్తవం.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.